భక్త రామదూత హనుమంతుని అనంత శక్తుల గాథ. శ్రీ హనుమంతుడు కేవలం ఒక దేవత మాత్రమే కాదు, ఆయన అచంచలమైన భక్తికి, అపారమైన శక్తికి నిలువుటద్దం. రామాయణ మహాకావ్యంలో హనుమంతుని ప్రతి అడుగు ఒక అద్భుతం. ఆయనకు ఉన్న శక్తులు, వరాల గురించి ఈ కథారూపంలో తెలుసుకుందాం. శ్రీ హనుమంతుడు పుట్టగానే ఆకలితో సూర్యుణ్ణి పండనుకుని మింగడానికి ఆకాశంలోకి ఎగిరారు. ఆ సమయంలో ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టగా హనుమ మూర్ఛపోయారు. అప్పుడు వాయుదేవుడు ఆగ్రహించి గాలిని స్తంభింపజేయగా దేవతలందరూ వచ్చి హనుమంతునికి అద్భుతమైన వరాలను ప్రసాదించారు. బ్రహ్మదేవుడు ఏ ఆయుధం వల్లా మరణం సంభవించదని, బ్రహ్మపాశం కూడా నిన్ను బంధించలేదని వరమిచ్చారు. ఇంద్రుడు వజ్రాయుధం వల్ల హనుమంతుని శరీరానికి ఎలాంటి గాయం కాదని వరమిచ్చారు. అగ్నిదేవుడు అగ్ని నిన్ను దహించలేదని అభయమిచ్చారు. వరుణదేవుడు నీరు నిన్ను ముంచలేదని, నీటిలో కూడా నీకు తిరుగుండదని వరమిచ్చారు. అష్టసిద్ధులు నవనిధులు. సీతమ్మ తల్లి హనుమంతునికి అష్టసిద్ధి నవనిధికే దాతా అని వరమిచ్చారు. ఈ ఎనిమిది సిద్ధులే హనుమంతుని అద్భుత కృత్యాలకు మూలం. అణిమ శరీరాన్ని పరమాణువంత చిన్నదిగా మార్చుకోవడం. లంకలోకి ప్రవేశించేటప్పుడు దీనిని వాడారు. మహిమ శరీరాన్ని పర్వతమంత పెద్దదిగా పెంచడం. సముద్రాన్ని దాటేటప్పుడు, సురస నోటిలోకి వెళ్ళేటప్పుడు వాడారు. గరిమ శరీరాన్ని ఎవరూ కదల్చలేనంత బరువుగా మార్చుకోవడం. లఘిమ దూదికంటే తేలికగా మారి గాలిలో తేలడం. ప్రాప్తి ఎక్కడికైనా క్షణాల్లో చేరుకోవడం, కోరుకున్న వస్తువును పొందడం. ప్రాకామ్యం ఆకాశంలో ఎగరడం, నీటి అడుగున ఉండటం వంటి అసాధ్యమైన పనులు చేయడం. ఈసత్వం దైవత్వంతో కూడిన అధికారం, ప్రకృతిని శాసించడం. వసిత్వం ఇతరుల మనస్సులను ఇంద్రియాలను నియంత్రించడం. చిరంజీవిత్వం అమరత్వం. శ్రీరాముడు భూలోకవాసం ముగించి వైకుంఠానికి వెళ్లే సమయంలో హనుమంతుణ్ణి భూమిపైనే ఉండి రామనామం ఎక్కడైతే వినిపిస్తుందో అక్కడ రక్షణగా ఉండమని కోరారు. అందుకే హనుమంతుడు చిరంజీవి. ఆయనకు మరణం లేదు. కలియుగంలో కూడా ఆయన సజీవంగా ఉన్నారని భక్తుల నమ్మకం. బుద్ధిమంతులలో అగ్రగణ్యుడు. Wisdom and intellect. హనుమంతుడు కేవలం బలవంతుడే కాదు, మహాపండితుడు. సూర్యభగవానుడి వద్ద సకల వేదాలను శాస్త్రాలను అభ్యసించారు. వాక్చాతుర్యం. హనుమంతుడు మాట్లాడే తీరు చూసి శ్రీరాముడు ముగ్ధులయ్యారు. ఆయన వ్యాకరణ దోషం లేకుండా స్పష్టంగా మాట్లాడగలరు.
తంత్రం లేదా నీతి: శత్రువుల బలహీనతలను తెలుసుకోవడం, లంకదహనం ద్వారా రావణుడికి హెచ్చరిక పంపడం వంటివి ఆయన బుద్ధికుశలతకు నిదర్శనం. రోగ శోక నివారణ శక్తి: హనుమాన్ చాలీసా చెబుతుంది, హనుమంతుని స్మరిస్తే భూత ప్రేత పిశాచాలు దరిచేరవని. సంజీవని: లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు ఆయనను బ్రతికించడానికి హిమాలయాల నుంచి ద్రోణగిరి పర్వతాన్నే మోసుకొచ్చిన ప్రాణదాత ఆయన. అందుకే అనారోగ్యంతో ఉన్నవారు హనుమంతుణ్ణి పూజిస్తే త్వరగా కోలుకుంటారని అంటారు. ముగింపు: హనుమంతుని శక్తికి మూలం రామనామం. ఆయన తన శక్తినంతటినీ రామసేవకే అంకితం చేశారు. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలీం. ఎక్కడైతే రామనామం వినిపిస్తుందో అక్కడ హనుమంతుడు కన్నీళ్లతో చేతులు జోడించి నిలబడతాడు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనే. భక్త రామదూత హనుమంతుని అనంత శక్తుల గాథ. శ్రీ హనుమంతుడు కేవలం ఒక దేవత మాత్రమే కాదు, ఆయన అచంచలమైన భక్తికి, అపారమైన శక్తికి నిలువుటద్దం. రామాయణ మహాకావ్యంలో హనుమంతుని ప్రతి అడుగు ఒక అద్భుతం. ఆయనకు ఉన్న శక్తులు, వరాల గురించి ఈ కథారూపంలో తెలుసుకుందాం. శ్రీ హనుమంతుడు పుట్టగానే ఆకలితో సూర్యుణ్ణి పండనుకుని మింగడానికి ఆకాశంలోకి ఎగిరారు. ఆ సమయంలో ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టగా హనుమ మూర్ఛపోయారు. అప్పుడు వాయుదేవుడు ఆగ్రహించి గాలిని స్తంభింపజేయగా దేవతలందరూ వచ్చి హనుమంతునికి అద్భుతమైన వరాలను ప్రసాదించారు. బ్రహ్మదేవుడు ఏ ఆయుధం వల్లా మరణం సంభవించదని, బ్రహ్మపాశం కూడా నిన్ను బంధించలేదని వరమిచ్చారు. ఇంద్రుడు వజ్రాయుధం వల్ల హనుమంతుని శరీరానికి ఎలాంటి గాయం కాదని వరమిచ్చారు. అగ్నిదేవుడు అగ్ని నిన్ను దహించలేదని అభయమిచ్చారు. వరుణదేవుడు నీరు నిన్ను ముంచలేదని, నీటిలో కూడా నీకు తిరుగుండదని వరమిచ్చారు. అష్టసిద్ధులు నవనిధులు. సీతమ్మ తల్లి హనుమంతునికి అష్టసిద్ధి నవనిధికే దాతా అని వరమిచ్చారు. ఈ ఎనిమిది సిద్ధులే హనుమంతుని అద్భుత కృత్యాలకు మూలం. అణిమ శరీరాన్ని పరమాణువంత చిన్నదిగా మార్చుకోవడం. లంకలోకి ప్రవేశించేటప్పుడు దీనిని వాడారు. మహిమ శరీరాన్ని పర్వతమంత పెద్దదిగా పెంచడం. సముద్రాన్ని దాటేటప్పుడు, సురస నోటిలోకి వెళ్ళేటప్పుడు వాడారు. గరిమ శరీరాన్ని ఎవరూ కదల్చలేనంత బరువుగా మార్చుకోవడం. లఘిమ దూదికంటే తేలికగా మారి గాలిలో తేలడం. ప్రాప్తి ఎక్కడికైనా క్షణాల్లో చేరుకోవడం, కోరుకున్న వస్తువును పొందడం. ప్రాకామ్యం ఆకాశంలో ఎగరడం, నీటి అడుగున ఉండటం వంటి అసాధ్యమైన పనులు చేయడం. ఈసత్వం దైవత్వంతో కూడిన అధికారం, ప్రకృతిని శాసించడం. వసిత్వం ఇతరుల మనస్సులను ఇంద్రియాలను నియంత్రించడం. చిరంజీవిత్వం అమరత్వం.
శ్రీరాముడు భూలోకవాసం ముగించి వైకుంఠానికి వెళ్లే సమయంలో హనుమంతుణ్ణి భూమిపైనే ఉండి రామనామం ఎక్కడైతే వినిపిస్తుందో అక్కడ రక్షణగా ఉండమని కోరారు. అందుకే హనుమంతుడు చిరంజీవి. ఆయనకు మరణం లేదు. కలియుగంలో కూడా ఆయన సజీవంగా ఉన్నారని భక్తుల నమ్మకం. బుద్ధిమంతులలో అగ్రగణ్యుడు. Wisdom and intellect. హనుమంతుడు కేవలం బలవంతుడే కాదు, మహాపండితుడు. సూర్యభగవానుడి వద్ద సకల వేదాలను, శాస్త్రాలను అభ్యసించారు. వాక్చాతుర్యం. హనుమంతుడు మాట్లాడే తీరు చూసి శ్రీరాముడు ముగ్ధులయ్యారు. ఆయన వ్యాకరణ దోషం లేకుండా స్పష్టంగా మాట్లాడగలరు. తంత్రం లేదా నీతి. శత్రువుల బలహీనతలను తెలుసుకోవడం, లంకదహనం ద్వారా రావణుడికి హెచ్చరిక పంపడం వంటివి ఆయన బుద్ధికుశలతకు నిదర్శనం. రోగ శోక నివారణ శక్తి. హనుమాన్ చాలీసా చెబుతుంది, హనుమంతుని స్మరిస్తే భూత ప్రేత పిశాచాలు దరిచేరవని. సంజీవని. లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు ఆయనను బ్రతికించడానికి హిమాలయాల నుంచి ద్రోణగిరి పర్వతాన్నే మోసుకొచ్చిన ప్రాణదాత ఆయన. అందుకే అనారోగ్యంతో ఉన్నవారు హనుమంతుణ్ణి పూజిస్తే త్వరగా కోలుకుంటారని అంటారు. ముగింపు. హనుమంతుని శక్తికి మూలం రామనామం. ఆయన తన శక్తినంతటినీ రామసేవకే అంకితం చేశారు. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలీం. ఎక్కడైతే రామనామం వినిపిస్తుందో అక్కడ హనుమంతుడు కన్నీళ్లతో చేతులు జోడించి నిలబడతాడు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.